కాబట్టి శంకరాచార్యులతో ప్రారంభం అయింది అంటే ఆ మార్గాన్ని మనకు సునాయాసంగా సుగమం చేశారు. ఇటువంటి వ్యక్తి రాబోతూ ఉన్నాడు, ఈ మార్గాన్ని సుస్థిరం చేయడానికి, అందరికి అర్థమయ్యేలా చేయడానికి సాక్షాత్ శంకరుడే ఆవిర్భవిస్తూ ఉన్నాడు అనేటువంటిది కూడాను అక్కడే తెలియజేయబడింది. Please next. నమ సహస్రాక్షాయ చ శతధన్వనే చ. అది సహస్రాక్షాయ చ అంటే 1000 కలుగు. 1000 అంటే ఇంతకుముందు మీకు చెప్పాను అనంతమని. కాబట్టి అనంతం, ఆయన కళ్ళు అన్ని చోట ఉన్నాయి. సర్వతః అక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వం ఆవృత్య తిష్టతి. కాబట్టి 1000 కన్నులు కలిగినటువంటి వాడు గనక సహస్రాక్షుడు అన్నాం అనుకోండి. 1000 కళ్ళు ఇంద్రుడికి కూడా ఉన్నాయి శాపంలో, అర్థమవుతుంది అహల్య శాప విమోచనంలో. కానీ ఇది అది కాదు. ఇది ఇక్కడ 1000 సహస్రం అంటే అనంతం అని అర్థం. దాని అర్థం ఏంటి? అన్ని కళ్ళు ఎట్లా కలిగి ఉన్నాయి? అన్ని చోట్ల ఉండాయి గనక. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః అక్షి. ఆయన యొక్క కళ్ళు అన్ని చోట్ల ఉన్నాయి. కన్ను ఎందుకుంది? చూసేందుకోసం ఉంది. అన్ని చోట్ల కళ్ళున్నాయంటే ఏంటి? ఆయనకి కనిపించకుండా నువ్వేం చేయలేవు సార్. అండర్స్టాండ్? అంటే ఏంటి? బాహ్యంలో కాదు, బాహ్యంలో కాదు. నేను ఇక్కడ పని చేశాను అనుకోండి, అది ఆయన కనపడకుండా చేయలేను, ఎందుకంటే ఆయన కన్ను ఇక్కడే ఉంది. నోనో, నేను లోపల ఏదన్నా ఆలోచన చేశాను అనుకోండి, దాన్ని కూడా చూస్తున్నాడు అంతరంగంలో. ఎందుకో తెలుసా? అక్కడ కూడా ఆయన కన్నుంది, లోపలే కాదు. అంతర్బహిష్య తత్సర్వం, లోపల బయట అంతటా కూడాను దర్శించేటువంటి వాడు. అందువల్ల సర్వతోక్షి శిరోముఖం. ఇక్కడ సహస్రాక్షాయ అంటే ఇది కూడా మీరు ఒకటి శాస్త్రం ఇట్లా అర్థం చేసుకోవాలి. సహస్రాక్షాయ అంటే 1000 కన్నులు కలిగిన వాడు అనే కాదు, 1000 చేతులు కలిగిన వాడు అని అర్థం, 1000 కాళ్ళు కలిగిన వాడు అని అర్థం. అది ఉపలక్షణం. ఒక లక్షణం చెప్తే, ఒక ఇంద్రియానికి లక్షణం చెప్తే ఇక అన్నీ అని అర్థం.
అనంతమైనటువంటి ముక్కులు కలిగిన వాడని అర్థం. ఎందుకో తెలుసా? మీ ఇంట్లో నైవేద్యం పెడతావు ఉప్మా అంటాడు, మా ఇంట్లో పెట్టింది ఎవరు? మళ్ళీ మీ ఇంట్లో ఆయన ముక్కు ఉండిపోతే, నేను పాయసం పెట్టాను ఇక్కడ, దీన్ని ఎవరు ఆగ్రహించేది? ఆయనే. కాబట్టి ఇక్కడ కూడా ఉంది ఆయన ముక్కు. అది అర్థమవుతుంది. కాబట్టి ఒకటి చెబితే ఉపలక్షణం, కన్ను మాత్రమే ఉందంటే కన్ను ఒకటనే కాదు, సమస్తం అంటే అన్ని చోట్ల తానే సర్వవ్యాపకమై ఉండాడు. ఇది ఉపలక్షణం. కాబట్టి ఆయనకి తెలియకుండా ఏది జరిగేందుకు అవకాశం లేదు. అంటే ఏమిటి దాని అర్థం? అన్ని ఆయనకి తెలుసు అని అర్థం. అన్నీ ఎందుకు ఆయనకి తెలుసు? అంతటా ఉండాడు గనక. కాబట్టి నువ్వేం చేసినా తెలుసు, ఇంకొకరు ఏం చేసినా తెలుసు, సృష్టిలో జరిగేది ప్రతిదీ తెలుసు, సర్వం తెలుసు, సర్వజ్ఞ. అర్థమవుతుందా ఇప్పుడు? ఇది ఈశ్వరుని యొక్క సర్వజ్ఞత్వం. సహస్రాక్షాయ శతధన్వనేచ అనంతాని అనంతాని ధన్వాని ధనూంషి యస్య సహ తస్మై శతధన్వనే నమః. ఎవరికైతే వందలాది వేలాది ఆయుధాలు కలిగి ఉండాడో, శతధన్వనే, ఒక ధనుస్సు కాదు. మనం బాణాలు ఎత్తుకొని పోయినామంటే మన ధనుస్సు మనం పట్టుకుంటే బాణాలు ఇంకోటి పట్టుకోవాలి, లేకపోతే బాణాలు మనం పట్టుకుంటే ధనుస్సు ఇంకోటి పట్టుకోవాలి. అట్లా మనం పోయేది. పూర్వపు రోజుల్లో కూడా అంతే కదా, మాస్టర్లు దసరా పండుగ వచ్చినప్పుడు అయ్య వాళ్ళకు చాలు 6 వరహాలు, పిల్ల వాళ్ళకు చాలు పప్పు బెల్లాలని మనల్ని పట్టుకుపోతే బాణాలు ఎత్తుకొని పోయేది మనం. ధనుర్ బాణాలు మనం పట్టుకొని ఉంటాం, పాటలు పాడుతా పోతుంటాం. ఆయన డబ్బులు ఇస్తే ఆయన తీసి జోబులు వేసుకుంటాం. ఒక్కటి మనం మొయ్యలేం, సరేనా? శత ధన్వనేన చ, అనంతాన్ని ధన్వాని. అది ఇక్కడ శత అంటే 100 అని కాదు, అక్కడ సహస్రం అంటే 1000 అని కాదు. అనంతాని ధన్వాని ధనూంషి యస్య సహ తస్మై, ఎవరికైతే అనేక రకాలైనటువంటి ఆయుధాలు ఉన్నాయో. ఎందుకో తెలుసా? ఎవరి పాప ఫలితానికి ఏ విధంగా మనం చూచాం కదా, మొదటి అనువాకం అంతా అదే కదా. కాబట్టి ఎవరెవరికి ఏ ఏ పాప ఫలితం ఇవ్వాలనో ఆ ధనుస్సును ఎక్కుపెట్టి శరప్రయోగం చేసేటువంటి వాడు కనుక రకరకాలైనటువంటివి. కాబట్టి ఈ ఆయుధాలనేవి శిక్షణకి, రక్షణకి. ఒక్కొక్కరిని రక్షించడానికి ఒక్కొక్క ఆయుధం, ఒక్కొక్కరిని శిక్షించడానికి ఒక్కొక్క ఆయుధం, పాపం చేసిన వాళ్ళని శిక్షించడానికి రకరకాలైనటువంటి ఆయుధాలు. ఒకటే ఆయుధం సరిపోదు.
అర్థమవుతుంది. ఇప్పుడు రక్షించాలనుకోండి, ఉదాహరణకి చెప్తాను, మన ఖడ్గం అది ఇది బాణం ఉంది, బాగుంది, మన ఇల్లు తగలబడుతుంది. నమో భవాయ రుద్రాయ చ నమో నమో రుద్రాయ నమో రుద్రాయ నమః, ఈ దుఃఖాన్ని పోగొట్టవయ్యని వచ్చేసాడు అనుకోండి. వచ్చి ఆ ధనుర్బాణాలు తీసుకొచ్చి ఖడ్గం తీసుకొని వచ్చి ఏం చేస్తాడు ఇప్పుడు? కత్తిని తీసుకొని పోయి ఆ మొత్తం అగ్నిని అంతా లేకుండా చేయాలండి. ఏమన్నా అయ్యే పని ఇది? అది సూక్ష్మమైపోయి ఇది స్థూలమైపోయాయి. కాబట్టి ఆపదలు అయితే రావచ్చు, కానీ ఆపదలకి ఒకే టైప్ ఆఫ్ ఆయుధాలని ఉపయోగించడానికి లేదు. ఇప్పుడు నీళ్లు పొంగి వచ్చేస్తానది వరద, గోదావరి పొంగింది, ఆర్యాపురం కొట్టుకుపోతా ఉంది. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఖడ్గం ఎత్తుకొని వచ్చాడు అనుకోండి, ఏమిటయ్యా ఇది ఖడ్గం ఏంటి? అదంతా ఎవాపరేట్ అయిపోవాలి. ఏం చేస్తే అవుతుంది? దానికి సంబంధించిన ఆయుధం ఉండాలి. కాబట్టి విపరీతంగా గాలి వస్తానది, దాన్ని మనం ఏం చేయలేం. ఇప్పుడు అగ్ని ఎత్తుకొని వచ్చాడు అనుకోండి, ఆగ్నేయాస్త్రం ఉపయోగం లేదు. అదే కనుక అగ్ని వచ్చినప్పుడు ఆయన ఎటువంటి వాయువ్యాస్త్రం ఎత్తుకొని వచ్చాడు అనుకోండి, ఇంకా ఎక్కువైపోతుంది. అప్పుడు వరుణుడు సంబంధించిన అస్త్రం తీసుకుని వారుణాస్త్రం తీసుకుని రావాలి. అప్పుడు దానివల్ల చల్లబడేటువంటి అవకాశం ఉంటుంది. వారుణాస్త్రం పేరేంటి? తగలబడిన తర్వాత వచ్చేటువంటి ఫైర్ ఇంజన్. తర్వాత అదే ఆకాశం ఉంది, ఆకాశాన్ని నీళ్లు పోసి తడపగలమా? ఆకాశాన్ని ఏమైనా దగ్ధం చేయగలమా? ఆ అవకాశం ఏమన్నా ఉందే? కాబట్టి ఏ రూపంలో రక్షించాలనుకుంటాడో తత్సంబంధమైనటువంటి ఆయుధాలు ఉండాలి గనక ఎన్ని రకాలైన బాధలున్నాయో, బాధల పరిణామం మనకు తెలుసు, పాప ఫలితాల్ని వాటిని ఎట్లా పోగొట్టాలని ఆయనకే తెలుసు గనక, అయ్యా నీ అంబుల పొదిలో ఇషుదిహి, నీ అంబుల పొదిలో కావలసిన నుండి రకరకాలైనటువంటి ఆయుధాలు ఉన్నాయి. ఎప్పుడు ఏది ప్రయోగిస్తావో తెలియదు. అందువల్ల పొంగుతూ ఉంటాం, కృంగుతూ ఉంటాం. బ్రహ్మాండమైన పార్టీ పుట్టుకొచ్చిందంటాం, దాంట్లో ముసలం బట్టి నలుగురు విడిపోతారు. అప్పుడు అమ్మ ఇదేం ఆయుధం అనుకుంటా. అర్థమైందే? కాబట్టి ఎలక్షన్లో నీ ఆయుధాలన్నీ చూస్తూ ఉంటాం మేము, కామ్గా ఉండి ఒక్కొక్కరి మీద ఎటువంటి ఆయుధాలు ప్రయోగిస్తావో, రక్షించే ఆయుధాలు కొన్ని, శిక్షించే ఆయుధాలు కొన్ని. కాబట్టి శతధన్వనేచ నమో గిరిశాయ చ శిపివిష్ఠాయ చ గిరిశాయ చ గిరిశైనాథ్, అయ్యా కొండ మీద ఉండేటువంటి వాడికి నమస్కారం. అట్లాగే శిపి విష్ఠాయ చ, అంటే శిపి అనేటువంటి శబ్దం కిరణాలని అర్థం. కిరణము, కిరణములు, బోత్ సింగులర్ అండ్ ప్లూరల్ అది, సరేనా? శిపి విష్ఠాయ చ, తన కిరణాల ద్వారా అంతటిని కూడాను వ్యాపించి ఉండేటువంటి వాడు. ఇప్పుడు సూర్యుడు ఎక్కడో ఉండడు ఆకాశంలో, ఆయన కిరణాలు సమస్తంలో వ్యాపించి ఉంటే సూర్యుడు వ్యాపించి ఉన్నట్లే. ఆ విధంగా ప్లీజ్ గిరిశాయచ, చూడండి గిరిశాయ, గిరి అంటే పర్వతం, గిరిశాయ గిరిశైనాథ్ అంటే పర్వతంలో ఉండేటువంటి వాడు, అంటే కైలాస పర్వతంలో ఉండేటువంటి వాడు అని అర్థం. గిరి అనేటువంటి మాటకి పురి అనే అర్థం కూడా ఉంది. పురిశయనాథ్, గిరిశయనాథ్ అంటే గిరి అంటే దేహం అని కూడా అర్థం. కాబట్టి దేహంలో కూడా ఉండేటువంటి వాడు అని అర్థం గిరిశయనాథ్. కాబట్టి ఎవరు ఉండడం వల్ల ఇవన్నీ ఈ దేహం ఉందో, సరేనా? అంటే స్థావరం జంగమం అట్లా తీసుకున్నాం అనుకోండి, గిరి పర్వతం కదలదు, ఈ దేహం కదులుతుంది. కాబట్టి కదలని వాటిలో, స్థావరంగా ఉండేటువంటి వాటిలో, కదిలేటువంటి జంగమాల్లో, ప్రాణుల్లో అంతటా కూడాను నీవే ఉన్నావు. కాబట్టి ఆ యొక్క కొండ అంత దివ్యంగా ప్రకాశిస్తూ ఉందంటే ఆ వైభవం నీదే. ఎందుకని? సత్తా నీవే. కాబట్టి మేము ఇలా తిరుగుతూ ఉన్నాం, ప్రాణులు ఇలా తిరుగుతూ ఉన్నామంటే మాలో సత్తా స్ఫూర్తి నీవే. ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, వేదాంతంలో చూచే దానిని బట్టే చూచేదే చూడబడేదానికి మూలం. Understand this sentence. ఏదైతే చూస్తూ ఉందో చూచే వస్తువే చూడబడే వస్తువుకి మూలం. ఇప్పుడు ఇది ఉంది అని నేను చెప్పానంటే ఇది చూడబడుతూ ఉందని అర్థం. ఇది ఉన్నట్లుగా ఆధారం ఏంటంటే చూసేవాడిని నేనుంటేనే ఇది ఉండేది, లేకపోతే ఉండే అవకాశం లేనే లేదు. సరేనా? చూడబడేది ఏదైనా సరే చూచే వస్తువే చూడబడేటువంటి దానికి ఆధారము, మూలము. ఈ జగత్తంతా నీకు కనిపిస్తూ ఉందంటే చూచేవాడివి నువ్వు ఉన్నావు గనక. ఎట్లా ఉండవు నీవు? జ్ఞానపూరితంగా ఉండవు గనక, లేకపోతే అది ఉన్నట్టుగా నీకు తెలియదు. ఇదేమిటి? స్ఫురత్. నువ్వు ఉన్నావు, జ్ఞానపూరితంగా ఉన్నావు. ఉండడం అనేటువంటిది సత్తా, జ్ఞానపూరితంగా ఉండడం అనేటువంటిది స్ఫురణ సత్తా స్ఫూర్తి ప్రధానేన. కాబట్టి నీలో సత్తా ఉంది, నీలో జ్ఞానం ఉంది, కాబట్టి అది ఉన్నట్టు తెలుస్తూ ఉంది, అది ఉన్నదనేటువంటి జ్ఞానం నీకు కలుగుతూ ఉంది. కాబట్టి ఇది వ్యాపకమైపోతూ ఉంది కనుక నాలో ఉండేటువంటి జ్ఞానమే ఇది ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇది ఈశ్వర చైతన్యమే గనక సూర్యుని యొక్క కిరణాలు ఏ విధంగా అయితే యావత్ ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నాయో అట్లాగే ఈ స్ఫూర్తి సత్తా స్ఫురణ ఏదేదైతే ఉందో సమస్తంలో వ్యాపించి ఉంది. కాబట్టి అంతర్యామి క్షేత్రజ్ఞ, అండర్స్టాండ్? అంతర్యామి, సర్వాంతర్యామి, అన్నిట్లో కూడా ఉండేటువంటి వాడు తానే. అలా ఉండడం వల్లనే ఇది ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి నీకు ఏది ఉన్నట్టు తెలిసినా, సపోజ్ నేను చెప్పేటువంటి ఉపన్యాసం నీకు అర్థమైందంటే, ఇలా అర్థం కావడానికి నీలో ఏ జ్ఞానం అయితే ఉందో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఆ జ్ఞానం ఏదైతే ఉందో అది ఈశ్వరుడికి సంబంధించింది. ఎందుకంటే అది చైతన్యమే గాని జడం కాదు గనక, దేహానికి సంబంధించింది కాదు గనక. కాబట్టి గిరిశాయచ శిపివిష్ఠాయచ. కాబట్టి సర్వం వ్యాప్నోతి. ఎలాగో స్వకిరణైహి ఇతి, తన కిరణాల ద్వారానే సమస్తంలో వ్యాపించి ఉండేవాడు. కాబట్టి తన చైతన్యం ద్వారానే సమస్తంలో వ్యాపించి ఉండేవాడు. నీ కలలో ఉండేటువంటి అనేకమైనటువంటి రూపాలన్నీ కూడా నీకు ఎట్లా తెలుస్తూ ఉన్నాయో తెలుసా? ఆ కలలో ఉండే అన్ని రూపాలను వ్యాపించి ఉండవు గనక జ్ఞానపూరితంగా. అట్లాగే ఈ సమస్తమైనటువంటి జగత్తు ఏదైతే ఉందో అది కేవలం జ్ఞాన కిరణాల ద్వారానే తెలుస్తూ ఉంది గనక ఆయన శిపివిష్టాయచ అంటే ఈ స్ఫురణే జగత్తుకు కారణం, ఈ జ్ఞానమే జగత్తుకు కారణం. ఈ జ్ఞానం నేను కలిగి ఉండడం వలనే జగత్తు ఉంది అని నాకు తెలుస్తూ ఉంది. ఆ స్ఫురణ ఏదో అది ఈశ్వర స్ఫురణ, ఇల్యూమినేషన్, జ్ఞానం, జ్ఞాన ప్రకాశం. అది కేవలం స్వామికి సంబంధించింది. నెక్స్ట్, నమో మీడుష్టు మాయ చేషు మతే చ. ఇక్కడ మళ్ళీ స్థితికర్త మీడుష్టమాయ చ ఇషుమతే చ. అది కాబట్టి అంటే మేఘాల రూపంలో ఉండి మనకు వర్షాన్ని ఇచ్చేటువంటి వాడు. ఆయన వర్షం ఇస్తేనే మనకు అన్ని పండుతూ ఉన్నాయి, మనకు ఆహార ధాన్యాలన్నీ కూడా లభ్యం అవుతూ ఉన్నాయి. ఈ విధంగా మనల్ని స్థితికర్త. ఇంకా జీవితే మొన్న మనం చూసినట్టుగా ఆదిత్యుల్లో ఉండేటువంటి వాడు సూర్యుడిలో ఉండాడు గనక అక్కడి నుంచి కూడాను మనల్ని కాపాడుతూ ఉండాడు. ఎందుకని సూర్యుడు లేకపోతే మనకు వర్షాలు వచ్చేటువంటి అవకాశం లేదు, అందుకని ఆ మేఘాలు తయారయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి మేఘాల రూపంలో ఉండి, ఎందుకని సూర్యుని యొక్క కిరణాలు ఏవైతే ఉన్నాయో అవే బాణాలు.
సరేనా? వాటి వల్ల మేఘాలు తయారవుతున్నాయి. ఈ మేఘాలు వర్షిస్తూ ఉన్నాయి. మేఘాలు వర్షించినప్పుడు మనకు ధాన్యం అంతా కూడా లభ్యమవుతా ఉంది, ఆహార పదార్థాలన్నీ కూడా లభ్యమవుతున్నాయి. దీనికి ఆధారమైనటువంటి వాడు సూర్యుడిగా తెలుస్తున్నాడు. ఆ సూర్యుని ప్రకాశింపజేసేటువంటి సత్తా, స్ఫురణ రెండు కూడా పరమేశ్వరుడు అయి ఉండడం వల్ల ఈ విధంగా మన యొక్క కోరికలన్నీ ఈడేరుస్తూ ఉండాడు. మీడుష్టమాయ చ ఈషుమతే. కాబట్టి బాణాలు ఇక్కడ ఇషుమతే బాణములు కలిగినటువంటి వాడు. ఇదేంటి స్వామీజీ? అయ్యా, దాని ద్వారా మనకు స్థితి, భోజనం, బాణాలు సంహరించడానికి గనక ఎంతకాలం ఈ ప్రపంచంలో ఉన్నా ఒక రోజుకి పోవాల్సిందే. సంహారకర్త, సంహారకర్త, అంతే, ఇంకేం లేదు. స్థితి సంహారం రెండు కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి అన్ని రూపాల్లో ఎక్కడున్నా స బ్రహ్మ స హరిహి సేంద్ర సోక్షర పరమః స్వరాట్. ఎక్కడిది ఇది? కైవల్యోపనిషత్తు. కాబట్టి అందరి రూపాల్లో ఉన్నటువంటి వాడు తానే.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://www.youtube.com/@bcs1920.